నమస్తే. భారతదేశ సమాజం వివిధ మతాలతోనూ, వివిధ కులాలతోనూ, పలు ప్రాంతాలతోనూ ఉన్నటువంటి సమాజం. అయినా అఖండ భారతం ఐక్యంగా ఉంటుంది. ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని ప్రాంతాలున్నా భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి సమాజం చాలా పురోగమిస్తున్నటువంటిది భారత సమాజం. సరే, కులాలున్న తర్వాత, ప్రాంతాలున్న తర్వాత, మతాలున్న తర్వాత అప్పుడప్పుడు విద్వేషాలు, కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని అణుచుకుంటూ సక్రమంగా భారత ప్రగతి ముందుకు సాగుతూ ఉంది. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఏ కులం వారు ఏ పార్టీలో ఉండాలి అని ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు, వారి అభిమానులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారనేది కనిపిస్తున్నటువంటి ఒక దృశ్యం. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ కులం వాళ్ళు ఆ కులంలోనే చేసుకోవాలనేటువంటి సాంప్రదాయాలు ఉన్నా వాటికన్నిటికీ భిన్నంగా ఇవాళ కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరుగుతూ సమాజం చాలా పురోగమిస్తూ ఉన్నటువంటి సందర్భం. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ కులం వారు ఈ పార్టీలోనే ఉండాలి అని నిర్దేశించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రీసెంట్గా సత్తెనపల్లి నియోజకవర్గం పెదనమిలిపూర్లో గుత్తా లక్ష్మయ్య అనే వ్యక్తిని అక్కడ డిఎస్పి హనుమంతరావు ఏమన్నాడో మీరు వైరల్ అయినటువంటి విషయాలు చూసే ఉంటారు. యారా, కమ్మోడు వయ్యుండి జగన్ వెంట తిరుగుతున్నావా, కమ్మోడు వయ్యుండి వైసీపీలో ఉంటున్నావా అనేటువంటి మాట మాట్లాడాడు అంటే దీని వెనుక అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా. అంటే కమ్మారు ఎవ్వరూ కూడా వైసీపీలో ఉండకూడదా? కమ్మారందరూ కూడా తెలుగుదేశంలోనే ఉండాలా? తెలుగుదేశంలోనే ఉంటేనే వారు కమ్మవారు, లేకపోతే కమ్మవారు కాదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ పనిచేస్తుందనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించవలసినటువంటి అంశం ఉందని నేను చెప్పదలుచుకున్నాను. ఒక్కసారి మనం వైసీపీలో ఉన్నటువంటి కమ్మ కులానికి చెందినటువంటి నాయకుల్ని పరిశీలించినట్లయితే ఒకసారి చూద్దాం. కొడాలి నాని, వల్లభనేని వంశీ, అలాగే అబ్బయ్య చౌదరి, దేవినేని అవినాషు, తలసిల రఘురాం, అన్నాబత్తుని శివకుమార్, నంబూరి శంకర్రావు, మొన్నటిదాకానేమో సోమేపల్లి సాంబయ్య గారి అల్లుడైన మర్రి రాజశేఖర్కి మొన్నటిదాకా ఉన్నాడు, ఇప్పుడు పార్టీ నుంచి రాజీనామా చేశాడు అనుకోండి. ఇంకా చాలామంది కమ్మ దిగ్గజాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు.
ఇవాళ ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కమ్మ కులానికి చెందినటువంటి నాయకుల మీద చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ధ్వజమెత్తుతూ ఉంది. ఇవాళ నాని మీద కానీ, రఘురామ్ మీద కానీ, లేదు మరి వంశీ మీద కానీ అనేకమైన కేసులు పెట్టి వారిని హింసించాలనే ప్రయత్నం చేస్తుంది. అలాగే అబ్బయ్య చౌదరి గారి మీద కూడా అనేకమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుంది. దాని అర్థం ఏమిటంటే, నువ్వు కమ్మారు అయి ఉండి జగన్ అమ్ముతుంటావా, వైసీపీలో ఉంటావా, చంద్రబాబు నాయుడు గారు ఏమంటే ఉండవా నువ్వు అనేటువంటి ఒక కుల అహంకారంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుందని నేను చెప్పదలుచుకున్నాను. ఒకసారి పరిశీలన చేయండి మీరు, నేను కాదని అనడం వల్ల. పరిశీలన చేసిన తర్వాతే ఈ నిర్ణయానికి నేను వచ్చాను, నా అభిప్రాయం కూడా చెప్పదలుచుకున్నాను. ఇవాళ సత్తెనపల్లి డిఎస్పి హనుమంతరావు, ఈయన హిస్టరీ ఒకసారి చూసినట్లయితే తెలుగుదేశం ప్రభుత్వం పోయినసారి అధికారంలో ఉన్నప్పుడు కూడా విచ్చలవిడిగా వ్యవహరించాడు. మొన్న అక్కడ దాకేందుకు, మొన్న వెంకటేశ్వర్లు అనే ఒక సిఐ నా మీదకి ఏ విధంగా దురుసుగా వచ్చాడో మీరు చూశారు. అది ఏ అహంకారం అంటారు? అధికారం, కులం, ఈ రెండు కలిసిన అహంకారం. నేను ఒక మాట చెప్తా, నేను మాజీ మంత్రిని. ఏదైనా ఒక సిఐ కానీ డిఎస్పి కానీ నేను తప్పు చేస్తున్నా లేదా నేను వైలేట్ చేస్తున్నా ఏ విధంగా ప్రవర్తిస్తారు? రాంబాబు గారు, మా డ్యూటీ మేము చేస్తున్నాం, మీరు వైలేట్ చేస్తున్నారు అనేటువంటి స్వరంతో మాట్లాడతారు తప్ప వేళ్ళు చూపించి మీదకు వచ్చేటటువంటి పరిస్థితి చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఆ సపోర్ట్ ఉంది, వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి లోకేష్ సపోర్ట్ ఉంది, నువ్వు మావాడివి కాబట్టి నువ్వు రెచ్చిపో, నీకు నేను ప్రొటెక్షన్ ఇస్తాను అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ అధికారులు, పోలీస్ అధికారులు కూడా కుల అహంకారంతో రెచ్చిపోతూ ఉన్నారు. వైసీపీలో ఉన్నటువంటి కమ్మవారి మీద ధ్వజమెత్తి వారిని హెరాస్ చేస్తున్నారు. వారి వ్యాపారాలకు సంబంధించి కానీ, వారి మీద క్రిమినల్ కేసులు పెట్టడంలో కానివ్వండి, ఆ విధంగా వారిని హెరాస్ చేయటం అనేది సమంజసం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారంలో ఉన్న ఇలాంటి ఛాయలు కనిపిస్తూనే ఉన్నాయి. పోయినసారి 2014-19లో కూడా ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు. అలా వ్యవహరించడం వల్లే చంద్రబాబు నాయుడు గారు దెబ్బతిన్నారనే విషయాన్ని కూడా ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా